జాతీయాలు-వివరణ. నక్షత్రకుడు. నక్షత్రకుడు అనే జాతీయాన్ని వెంబడిపడి పీడించేవాడు అనే అర్థంలో వాడుతారు. నిండుకొన్నవి. నిండుకొన్నవి అనే జాతీయాన్ని లేవు, అయిపోయింది అనే అర్థంతో వాడుతారు. దడిగట్టు. దడిగట్టు అనే జాతీయాన్ని అడ్డంగా ఉండడం అనే అర్థంలో వాడడం జరుగుతుంది. దడిగట్టు అనే జాతీయాన్ని అడ్డంగా ఉండడం అనే అర్థంలో వాడుతారు. నిప్పులు చెరగడం లేదా నిప్పుకలు సెరుగంగా ఈ జాతీయాన్ని అంటే అంత వేడిగా ఉండడం లేదా చాలా కోపంగా ఉన్నారు అనే అర్థంలో వాడుతారు. నిప్పులు చెరగడం లేదా నిప్పుకలు సెరగంగా అనే జాతీయాన్ని అంత వేడిగా ఉండడం లేదా చాలా కోపంగా ఉన్నారు అనే అర్థంలో వాడడం జరుగుతుంది.